ప్రతి మహిళ విద్యావంతురాలు కావాలని, అప్పుడే ఆ కుటుంబం ఆర్థికంగా ఎదుగుదల సాధిస్తుందని Tirupati పట్టణాభివృద్ధి సంస్థ ఉపాధ్యక్షురాలు ఎన్ మౌర్య అన్నారు. Tirupati పట్టణాభివృద్ధి సంస్థ కార్యాలయంలో శనివారం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యక్షులు ఎన్ మౌర్య, మహిళా ఉద్యోగులు కేక్ కట్ చేసి పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ మహిళలు విద్యావంతులైతే ఆ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. నేడు ప్రతి రంగంలో మహిళలు రాణిస్తున్నారన్నారు. ప్రతి మహిళ విజయం వెనుక ఒక పురుషుడు ఉంటారని తెలిపారు. మన విజయానికి కారణమైన తండ్రి, భర్త, సోదరుడు, కుమారుడైన ఈ మహిళా దినోత్సవం రోజు గుర్తుంచుకోవాలని తెలిపారు. ముఖ్యంగా ప్రతి ఆడబిడ్డను కనీసం డిగ్రీ వరకు చదివించి వారి కాళ్ల మీద వారు నిలబడే వరకు తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. చిన్నతనంలో పెళ్లిళ్లు చేయవద్దని, వారు చదువుకుంటేనే వారు సొంతంగా నిర్ణయాలు తీసుకోగలరని తెలిపారు. తుడాలో ఎక్కువ మంది మహిళా ఉద్యోగులున్నారని, పరస్పరం సహకరించుకుని మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించాలని తెలిపారు. ఈ మహిళా దినోత్సవ వేడుకల్లో కార్యదర్శి Venkatanarayana, superintending engineer Krishna Reddy, C P O Devikumari, E E Ravindra, L A O Srujana, ఉద్యానవన శాఖ అధికారి మాలతి, మేఘన, గాయత్రి, హరిణి, మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రతి రంగంలో మహిళ అనే వాళ్ళు ఉన్నారు. ఏ రంగంలో మహిళ లేని రంగం లేదు. దాని వెనకాల చాలామంది మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఆ టైంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అట్ the same time నేను గట్టిగా ఏం నమ్ముతానంటే ప్రతి మహిళ సక్సెస్ఫుల్ మహిళ వెనకాల ఒక పురుషుడు ఉంటారు. అది మన ఫాదర్ కావచ్చు, మన హస్బెండ్ కావచ్చు, తర్వాత మన సన్ కావచ్చు. సో దాన్ని గుర్తుంచుకొని ఈ మహిళా దినోత్సవం రోజు మనము పురుషులను కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అలాగే అట్ the same time అలాగే అట్ the same time మనకి చాలా మందికి ఆ సపోర్ట్ కూడా ఉండకపోవచ్చు. అది కొంచెము ఆ సపోర్ట్ కూడా లేని మహిళలు ఫైట్ చేసి ముందుకొచ్చి వాళ్ళ కాళ్ళపైన నిలబడిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి నా రిక్వెస్ట్, నేను ఎస్పెషల్ చిన్న పిల్లలకు కానీ స్కూల్లో చదివే పిల్లలు కానీ, మీరు ఎందుకంటే మీ పిల్లలు కూడా మహిళలు ఉంటారు.